మిత్రులారా, ఈరోజు మనము పలుకు మాట గురించి మాట్లాడుకున్నాం. మాట్లాడే విధానం ఎదుటివారిని ఆకర్షించడంలో ఎంతవరకు అది సఫలీకృతమవుతుంది. తీయగా మాట్లాడేవాడు విషం కూడా తాపించేస్తాడు, కటుగా మాట్లాడేవాడు అమృతం కూడా తాపించలేడు. మాట యొక్క పవర్ అలాంటిదండి. మాటలో ఆ చెప్పే విధానంతో అతను చెప్తే అతను అర్థం చేసుకునే విధానం. ఇండియాలో అదేమో కానీ ఇద్దరు ముగ్గురు కలిస్తే మరో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు మాట్లాడాలి అతని గురించి చెడుగా? పర్లేదు, అతని ప్లేస్లో మనమున్నా కూడా అలాగే చేస్తాం కదా అని ఆలోచించడు. ఎప్పుడు ఎదుటివాడి మీద వేలు చూపించడమే. అదే అంటారు, ఒకవైపు వేలు చూపిస్తే మరో మూడు వేలు నీ వైపు ఉన్నాయని. కబీర్ దాస్ గారు ఒక దోహ పద్యం రాశారండి. ఆయన చెడ్డవాడిని వెతికేందుకు నేను వెళ్ళాను, చూస్తున్నాను ఈ సమాజంలో ఎక్కువ ఎవడైనా చెడ్డవాడు కనిపిస్తాడని. నాకు ఎవ్వడిలోనూ చెడ్డతనము కనిపించలేదు. సరే, ఫైనల్లీ నన్ను నేను పరిశీలించుకున్నాను, ఆత్మావలోకనం. అయ్యో, నేను ఇంత చెడ్డవాడినా అనిపించింది. Self criticism, self realization, self actualization. ఆ స్థానంలో మనం ఇంటే ఒక వ్యక్తి చెడ్డవాడే ఉండవచ్చు. అతను ఆ చెడ్డవాడు అయినందుకు కారణం ఏంటని ఎవరు ఆలోచించరు. అవును, ఎందుకు జరిగింది ఇలా? అదే రకంగా ఒక వ్యక్తి ఒక సందర్భంలో కోపంగా ప్రవర్తించ ఉండవచ్చు, ఒక మాట జారి ఉండవచ్చు, కానీ అతని మనసు ఎలాంటిది ఆలోచన. అందుకే మనము ఎప్పుడు మాట్లాడినా ఆచితూచి మాట్లాడాలి. ముఖ్యంగా బాగా మాట్లాడేవాడితో స్నేహం చేయాలనే తపన ప్రతి వ్యక్తిలో ఉంటుంది. నా మిత్రుడు రైటర్ మల్లూరి వెంకట్ చాలా సఖ్యతగా ప్రతి ఒక్కరిని అన్న, అంకుల్, అక్క, తమ్ముడు అలా సంబోధిస్తూ ఓ రిలేషన్ లాగా చాలా ప్రేమగా మాట్లాడతాడు. అతను ఎంత గొప్పవాడంటే, ఏదైనా సినిమా అని సినీ ఫీల్డే, ఏదైనా సినిమా బాగాలేదంటే చిన్న బాధపడతాడు. ప్రతి నిర్మాత చాలా కష్టపడి తీస్తాడండి సినిమాలు. ఆ సినిమా బాగాలేదనే దానికి మనసు ఒప్పడం లేదు, ఎందుకు మనము చెడుగా చెప్పాలి సార్, ఒకసారి చూడొచ్చు అనే ధోరణిలో ఆయన మాట్లాడతాడు. అంటే ఆ ఒక సినిమా బాగలేని సినిమాకు బాగలేదని చెప్పేందుకు కూడా అతను ఇష్టపడరు. ఆ రోజుల్లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ప్రతి వ్యక్తిని మీరు అని సంబోధించే వారిని ఈ రోజుకి ఆయనతో పరిచయం అన్న వారు చెప్పుకుంటారు. అసలు మీకు తెలుసో లేదో, రాజ్యాలు రాజ్యాలు సాధించేశారండి వారి యొక్క వాగ్ధాటితో. ఇది కూడా లింక్ విత్ మాట తీరు. ఆ రోజుల్లో ఇందిరాగాంధీ సూపర్ స్పీచ్ అంటే ఆమె స్పీచ్ విని ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ చాలా మధురంగా ఉంటుంది. జయలలిత గారు చాలా మంచి వక్త వారు. తర్వాత మన మోడీ గారు చాలా మంచి వక్త. అటల్ బిహారీ వాజ్పేయి గారు వారు మాట్లాడుతూ ఉంటే అలా ఏదో తెలియని ఒక ఆకర్షణ వారి వైపు మనకు లాక్కెళ్తుంది. అబ్దుల్ కలాం గారు. ఈ రకంగా మన మాట తీరును మనము మార్చుకొని ఏ పదం ఎప్పుడు వాడాలి, అందరినీ గౌరవించాలి, పేదవాడితో ఒక రకంగా, ధనవంతుడు ఒక రకంగా నువ్వు మాట్లాడావనుకో, నీ మాటల్లోని అర్థం చేసుకుంటారు. అంతేకాదు, నీ పక్క ఉన్నవాడు కూడా నిన్ను అర్థం చేసుకుంటాడు. జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, నీవేంటో నువ్వు దాచలేవు, నువ్వేంటో నువ్వు దాచలేవు. నీవు చెడ్డవాడుగా ఉండి నీ చెడ్డతనాన్ని, నీ బ్యాడ్ యాక్టివిటీస్ని దాచే ప్రయత్నం చేస్తే అది దాగవు, ఎన్ని రోజులను దాస్తావు, ఆ యాటిట్యూడ్ బయటకు వచ్చేస్తుంది. అదే రకంగా నువ్వు మంచివాడివైనావనుకో, నువ్వు మంచివాడివే, నీ మంచితనాన్ని చెడుగా చూపే ప్రయత్నం వేరే వాళ్ళు చేశారనుకుందాం, అది కూడా దాగదు. ఎందుకంటే నీ మంచితనం సూర్యరశ్మి లాంటిది, సూర్యరశ్మిని అరచేత్తో ఆపలేరు. ఆ రకంగా నిన్ను నీవు ఎప్పుడైతే అర్థం చేసుకుంటావో, నిన్ను నీవు గౌరవించుకుంటావో, ఇతరులను నొప్పించకూడదు, తా నొప్పక ఇతరులు నొప్పించక అంటారు, నొప్పించకూడదు నా మాట ద్వారా అని ఆ జిహ్వ చాపల్యాన్ని కంట్రోల్ చేసుకున్నావు అనుకో, నిన్ను మించిన వ్యక్తి ఉండడు. అందుకని మనము అట్లీస్ట్ ఒక వయసు వచ్చిన తర్వాత కూడా ఎదుటివాడు బాధపడతాడు అని తెలిసిన తర్వాత ఆ పదాన్ని మమ్మల్ని మనము కంట్రోల్ చేసుకోవడం ఎంతో గొప్ప విషయం. ఎందుకు కించపరచాలి? నీకు ఏమాత్రం సంబంధం లేని వాళ్ళు కూడా కించపరుస్తుంటారు. ఇలాంటివి లేకుండా మీరు మనస వాచ కర్మేణ మీ ఆహావ భావాలు, బాడీ లాంగ్వేజ్ మార్చుకొని ఇకపై మీ మాటల తీరును మార్చుకుంటారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.